Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. డే టూ అంటే పా మనకి already spectacular event day one video పెట్టేశానండి. ఇది డే టూ. ఎవరైనా చూడకపోతే డే వన్ చూసి, అంటే దీనికన్నా బిఫోర్ వీడియో చూసేస్తాక ఈ వీడియో చూడండి, ఇంకా మీకు బాగా అర్థమవుతుంది అనమాట. Company event spectacular event day two అంటే రెండో రోజు ఈవెంట్ ఎలా జరిగింది, ఏంటి, నేను ఎలా వెళ్ళాను, ఏంటి మొత్తం చూపించేస్తాను. ఫస్ట్ అయితే నేను బయలుదేరి వెళ్ళిపోయానండి. అందరు మా ఫ్రెండ్స్ అందరు ఆల్రెడీ వెళ్ళిపోయి నా కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. నేనైతే వెళ్ళిపోతూ ఉన్నాను. చక్కగా మన కంపెనీ వాళ్ళు మనల్ని అంటే మనం వెళ్ళడానికి ఎంట్రీకి ట్యాక్స్, బార్ కోడ్స్ అన్నీ ఇచ్చారనమాట. మనం క్వాలిఫై అయిన దాన్ని బట్టి అండి. అంటే కొంతమంది కొన్ని మీటింగ్స్కి క్వాలిఫై అవుతారు. అంటే ఇక్కడ కూడా అండి గ్రేడ్గా కంపెనీ కూడా ఎవరికి ఏ ఏ టైప్ ఆఫ్ మీటింగ్ ఇవ్వాలి అనేది ఒక పాయింట్ అనమాట. అంటే ఇప్పుడు వచ్చిన కోచెస్కి కొన్ని మీ ఒక మీటింగు ఆల్రెడీ ఉన్న కోచెస్, సీనియర్ వెల్నెస్ కోచెస్కి ఆల్రెడీ ఒక ఒక రేంజ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి ఇంకొక మీటింగ్ లాగా కండక్ట్ చేసి ఇందులో ఫస్ట్ మాకు పెట్టారనమాట. అలా వాళ్ళ వాళ్ళకి ట్యాక్స్ ఇవన్నీ ఇచ్చారు. మేము వెళ్ళిపోయి చక్కగా నేనైతే ముందు నా మీటింగ్ అంతా చూసుకొని తర్వాత మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయి చక్కగా కూర్చొని రిలాక్స్ అవుతూ మంచిగా వాళ్ళందరూ అంటే ఫస్ట్ మీటింగ్ స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా చక్కగా డ్యాన్స్ వేస్తారనమాట. వెళ్ళి వాళ్ళతో పాటు ఒక రెండు స్టెప్పులు వేసాను. ఇక్కడ ఒక బిస్కెట్ కూడా అయింది. ఏంటి అనుకుంటున్నారా? నేను అలా అలా డ్యాన్స్ వేస్తూ ఉంటే నా చెప్పులు మాత్రం తెగిపోయాయి అనమాట. తెగిపోతే ఇంకేం చేయాలి, అయినా సరే మనం ఆ చెప్పులు తెగిపోయాయని మన దగ్గర చెప్పులు లేవని అలా షేమ్ ఏమీ ఫీల్ అవ్వకూడదు అని చెప్పేసి చక్కగా వాళ్ళతో పాటు కలిసి ఆ చెప్పులు పక్కన పడేసి చక్కగా డ్యాన్స్ వేసాను అనమాట. డ్యాన్స్ వేసి మా ఫ్రెండ్కి ఫోన్ చేసి నా చెప్పులు ఇలా తెగిపోయాయి అంటే ఇంకొక ఫ్రెండ్ ఇంకా రాలేదనమాట అప్పటికి. ఫోన్ చేసి నా ఫ్రెండ్ నా చెప్పులు తెగిపోయాయి అబ్బా చెప్పులు తీసుకొని రా అని చెప్పేసి, వచ్చేటప్పుడు నువ్వు దారిలో చెప్పులు తీసుకొని రా అని చెప్పేసి చెప్పానమాట. అంటే మనం ఇంకా ఉన్న దాంట్లోనే ఆనందం వెతుక్కోవాలి, ఏదో మనకి రాలేదు అది పోయింది అని చెప్పేసి ఇంకా అక్కడికి అప్సెట్. అంటే నేను నేర్చుకుంది అంతకుముందు ఏంటంటే నాకు ఏదైనా ఇలా ఏదైనా థింగ్ జరిగినప్పుడు, ఇప్పుడు అంతమంది ఉన్నారు, అందరు చెప్పులు వేసుకుని ఉంటారు, నేను ఒక్కదాన్ని చెప్పులు లేకుండా ఉంటే మామూలుగా అయితే నా ఫీలింగ్ ఇదివరకు పావని అయితే ఏంటి షేమ్ ఫీల్ అయ్యి అబ్బా ఇంకా సైలెంట్ కూర్చోవటం అలా చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ఈ సిస్టంలోకి వచ్చాక పాజిటివ్ అలవాటు అయ్యాక మంచిగా చూడటం అంతా తెలిసాక నాకేమనిపించిందంటే నా నా డేని నేను వేస్ట్ చేసుకోకూడదు, అది ఏదైనా జరగని what ever, నాకు చెప్పులు లేకపోతే ఏమైంది, నాకు కాళ్ళు ఉన్నాయి కదా, నేను నడవగలను కదా అన్నట్టుగా మంచిగా డే అంతా ఎంజాయ్ చేసాను. అయితే నా ఫ్రెండ్కి చెప్పాను చెప్పులు తీసుకురా అని. తనకైతే షాప్స్ అప్పటికే ఎయిట్ అయింది, షాప్స్ అయితే ఓపెన్ లేవు, పావని తీసుకురాలేకపోయానని చెప్పింది. నేను ఈవెంట్ అంతా చెప్పులు లేకుండానే నడిచానండి. అందరూ చెప్పులు వేసుకొని నడిచారు, నేను చెప్పులు లేకుండానే ఈవెంట్ అంతా నడిచాను అనమాట. అయినా కానీ నేను ఈవినింగ్ దాకా కూడా ఎక్కడా హుషారు తగ్గకుండా అయ్యో నాకు అందరూ మంచిగా ఉన్నారు, నేను ఇలా అంటే ఇలా ఉండాల్సి వచ్చింది అనే ఒక ఫీలింగ్. ఇదివరకు ఇదివరకు పావని అయితే చాలా ఫీల్ అయ్యేది, చాలా బాధపడేది. కలవ లేకుండా ఓ పక్కన కూర్చోటం, నేను అలగటం, అంటే వాళ్ళు నాకు చెప్పులు తెమ్మన్నా తేలేదా ఆ అమ్మాయి అని చెప్పేసి అలగటం, అలా అలా ఉండేది నా మైండ్ సెట్. నేను ఇందులోకి హెర్బల్ లైఫ్లోకి వచ్చాక నిజంగా తనకి పాసిబిలిటీ లేదేమో, తను స్టార్ట్ అయ్యాక నేను ఫోన్ చేసి ఉంటాను, తను తేలేకపోయి ఉండొచ్చు, షాప్స్ ఓపెన్ లేకుండా ఉండొచ్చు, తను తను వచ్చే వేలో షాప్స్ లేకపోయి ఉండొచ్చు, క్యాబ్ మాట్లాడుకుంటే మధ్యలో ఆపకపోయి ఉండొచ్చు. ఇలా ఆలోచించుకొని పాజిటివ్గా ప్రతిదాన్ని పాజిటివ్గా ఆలోచించుకొని నాకు చెప్పులు లేకపోతే ఏమైంది, నేను ఈవెంట్ అంతా నేను మామూలుగానే నడిచాను. బాత్రూమ్స్కి వెళ్ళేటప్పుడు మామూలుగా ఫ్రెండ్స్ చెప్పులు వేసుకొని వెళ్ళాను అనమాట. అంటే బాత్రూమ్స్లో మరీ నడవలేం కదా, వాటర్ అలా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ ఈవెంట్ అంతా అయిపోయాక వెళ్ళి నేను చెప్పులు కొనుక్కొని తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్స్ అందరితో శిల్పారామం తిరిగి అప్పుడు నేను చెప్పులు వేసుకుని ఇంటికి వెళ్ళాను అనమాట. అప్పుడు దాకా చెప్పులు పక్కన పడేసి కాళ్ళతోనే నార్మల్గా తిరిగాను. అంటే మీకు ఈ విషయాన్ని ఇంత పెద్దగా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నాకు అంతకుముందు నా మైండ్ సెట్ అలా ఉండేదన్నమాట, చాలా నెగిటివ్గా. ఏంటి అసలు ఇక్కడ అంటే ఇది ఏంటి అంటే, మేము అందరం మధ్యలో ఈవెంట్ సగం అయిపోయాక అందరం టీం అందరం గ్రూప్ ఫోర్ అందరం ఒక చోటకు వచ్చి కూర్చొని ఫోటో దిగాలి అనుకున్నాం అందరం కలిసి. చూడండి ఇంతమంది జనాల్లో ఆ హాల్ ఎంత పెద్ద హాల్, నవ్వు హోటల్ పెద్ద హాల్ కదండి. ఆ హాల్ చుట్టూ తిరిగి చెప్పులు లేకుండా నడుచుకుంటూ వచ్చాను అనమాట బయటికి. అసలు నాకు మామూలుగా అయితే చెప్పులు లేకుండా నేను నడవలేను, గుచ్చుకుంటాయి అనమాట, నా కాళ్ళు బాగా గుచ్చుకుంటాయి, అస్సలు నడవలేను. కానీ అసలు ఫేస్లో ఎక్కడ నా ఫీలింగ్స్ మారలేదు, ఎక్కడ నేను అలా ఇబ్బంది పడుతున్నాను అనే ఫీలింగ్స్ ఎక్కడ చూపించడం, టీంని ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా మంచిగా వచ్చి అక్కడ కూర్చొని మంచిగా అందరం కలిసి ఫోటోలు దిగామన్నమాట. మామూలు పావని, ఇంతవరకు పావని అయితే ఇంకా ఎలా అంటే ఇంకా ఏదో ప్రపంచం ఇక్కడే మునిగిపోయింది, నేను ఒక్కదాన్ని ఇక్కడ షేమ్ ఫీల్ అవుతున్నా, మీరు అందరూ బాగున్నారు, నన్ను ఎవరు ఇక్కడ సపోర్ట్ చేయటం లేదు అన్నట్టుగా ఫీల్ అయిపోయి అలిగి పక్కన కూర్చునేదాన్ని అనమాట. నాకు నా కమ్యూనిటీ నేర్పిన పాజిటివ్ కూడా నేర్పిందండి, చాలా మంచి పాజిటివ్ కూడా నేర్పింది. ఎలా ఉండాలి, ఎలా ఎదగాలి, లీడర్ లక్షణాలు ఏంటి, మనం ఏ ఏ సిచ్యువేషన్ అంటే ఇది ఏదో పెద్ద సిచ్యువేషన్ అని నేను చెప్పట్లా, కానీ ప్రతి చిన్న విషయాలు కూడా చాలా నోటీస్ అవుతాయి లేడీస్కైనా ఎవరికైనా సరే. అంతే కదా, మీరు ఒక్కసారి గమనించండి, అంత పెద్ద ఈవెంట్ జరుగుతుంది, అంత పెద్ద ఈవెంట్లో అందరూ ఉన్నారు, నా టీమే ఉన్నారు ఒక ఇరవై మంది మెంబర్స్. వాళ్ళ ముందు నేను మంచిగా డ్రెస్ వేసుకున్నాను, మంచిగా ఉన్నాను, కానీ చెప్పులు లేకుండా నడుస్తున్నాను అంటే ఎలా షేమ్ అంటే వాళ్ళు ఏమనుకుంటారు ఏంటి what is what అని నేను అంత షేమ్ ఫీల్ అవ్వాలి. కానీ సరే నేను ఆ ఈవెంట్ అంతా ఎక్కడ మా స్పాన్సర్ క్లాస్లో చెప్పాను కూడా మా మేడంకి, మేడం మామూలు పావని అయితే ఈరోజు ఇలా ఉండేది కాదు, నేను ఎలా అయితే మారానో మారబట్టి ఈరోజు పొద్దున్నుంచి ఈవెంట్లో నా దగ్గర ఏమీ లేకపోయినా, అంటే నేను నడవలేకపోయినా మంచిగా స్మైల్ ఫేస్తో ఈవెంట్ అంతా ఎంజాయ్ చే చేయగలిగాను మేడం, చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంతవరకు ఇంత మారతానని అనుకోలేదు, నాకు నేనే చాలా మారినట్టు నాకు అనిపించింది అని చెప్పేసి అన్నాను అనమాట. మా మేడం కూడా నిజంగానే పావని నువ్వు చాలా అంటే చాలా మారావు, నార్మల్ హౌస్ వైఫ్ నుంచి ఒక బిజినెస్ ఉమెన్ లాగా తయారయ్యావు, ఖచ్చితంగా ఈ మార్పు నీ సక్సెస్ని ఖచ్చితంగా నోటీస్ చేస్తున్నాం మేము, నీ సక్సెస్ ఖచ్చితంగా ఇంకా మంచి సక్సెస్ నీకు సక్సెస్ ఉంటుంది అని చెప్పేసి తన మేడం కూడా చెప్పారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నా మైండ్ సెట్ని నేను మార్చుకున్నాను, నా నా క్యాపబిలిటీని నేను మార్చుకోగలిగాను, నా స్ట్రెంగ్త్ అంటే మనం లోపల బ్రెయిన్లో స్ట్రెంగ్త్ ఉంటే బాడీలో కూడా స్ట్రెంగ్త్ ఉన్నట్టే అనమాట. ఆ స్ట్రెంగ్త్ని పెంచుకోగలిగావు అని చెప్పేసి మంచిగా పొగిడారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ నేను ఏం తాగుతున్నాను అనుకుంటున్నారా, ఎఫ్రెష్ అండి. అయితే కప్స్ పెద్ద కప్స్ తెచ్చుకోకుండా చిన్న చిన్న కప్స్ తెచ్చారు అందరికీ. వేడి ఎఫ్రెష్ ఫ్లాస్కోలో పోసుకొచ్చింది ఫ్రెండ్, అందరం తాగుతున్నాం అనమాట. నాకు నచ్చని ఫ్లేవర్ ఇచ్చారు, పీచ్ ఫ్లేవర్ నాకు అసలు నచ్చదనమాట. అంటే తాగుతా కానీ నచ్చదు, అంతగా నచ్చదు, అది ఇచ్చారు కాబట్టి అలాగలా తాగేసాను. మనం ఫ్రెష్ గట్ట మనం పారబోయకూడదు కాబట్టి.
మంచిగా డే టూ ఈవెంట్ కూడా కంప్లీట్ అయిందండి. ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరం కలిసి శిల్పారామం వెళ్ళామన్నమాట. ఈవినింగ్ అప్పుడు నేను చెప్పులు కొనుక్కున్నాను తెలుసా. శిల్పారామంలో ఫస్ట్ స్టార్టింగ్ ఒక షాప్ ఉంది. ఆ షాప్లో అసలు ఆ చెప్పులు అయితే మామూలుగా అయితే నేను వేసుకొని కూడా వేసుకోను, కానీ పరిస్థితిని బట్టి కొనేసుకున్నాను అనమాట. ఏదో ఒకటి ఉండాలి అని చెప్పేసి కొనేసుకున్నాను. ఇంకా ఈవెంట్ నేను సగమే మీకు చూపించానండి. మధ్యాహ్నం దాకా జరిగిన ఈవెంటే చూపించాను. మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ లెవెల్ ఈవెంట్ జరిగింది. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ రేపు వీడియో చేస్తాను. శిల్పారామం వీడియో ఎల్లుండి పెడతాను అనమాట. అలా కం రెండు వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను కంపల్సరీ. ఇంకా నా ఫీలింగ్స్, నా వీడియోస్లో నా ఫీలింగ్స్ మాత్రమే నేను పంచుకోగలుగుతున్నాను. ఇంకేదన్నా మీకు కంటెంట్ కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేసి అడగండి, మీకు ఖచ్చితంగా మీ డౌట్స్ మీ కంటెంట్ నేను చెప్తాను అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. శిల్పారామం అయితే బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. ఈవినింగ్ వీడియో ఈవినింగ్ మనకి మీటింగ్ వీడియో కూడా చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. ఆ వీడియో కూడా నేను రేపు పోస్ట్ చేస్తాను, లేకపోతే రేపు శిల్పారామం వీడియో పోస్ట్ చేసి ఎల్లుండి అది పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి, Herbalife nutrition కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయటం మర్చిపోకండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much అండి.